Hi, welcome back to our channel. ఈరోజు కొంతమంది పని చేసి కూడా నష్టపోతున్నారు. అది ఏ విధంగా అంటే, ఉపాధి హామీ పనికి వెళ్ళిన రోజు మీరు మస్టర్ అటెండెన్స్ ఉంటుంది, అదేవిధంగా మీరు మస్టర్ క్లోజ్ అయిన తర్వాత సిగ్నేచర్ కూడా పెట్టడం జరుగుతుంది. కానీ మీరు అకౌంట్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే మీ అకౌంట్లో అయితే అమౌంట్ అయితే పడట్లేదని చాలామంది అయితే మెసేజ్ చేస్తున్నారు. ఇట్లాంటి నేను ఊహించిన సిచ్యువేషన్స్ గురించి అయితే మీకు వీడియో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కొంతమంది పని చేసినట్లు మస్టర్స్లో హాజర్స్ ఉంటాయి, అదేవిధంగా మీరు చివర్న పెట్టే సంతకం కూడా ఉంటుంది, కానీ వాళ్ళకి పేమెంట్ అయితే పడదు. ఆ పేమెంట్ పడకపోవడానికి కారణం ఏంటంటే, మీకు ఆధార్ బ్యాంకుకు ఆధార్ కార్డు లింకు లేకపోవడం వల్ల అయితే ఈ అకౌంట్లో అయితే అమౌంట్ అయితే పడవు. ఇట్లాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అదేవిధంగా పక్కన ఉండే బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే మీకు ఉపాధి హామీ పనికి సంబంధించిన లేదా గౌ ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియోకి అయితే మీకు పెట్టిన కామెంట్కి అయితే ఖచ్చితంగా రిప్లై ఇస్తా. కింద పేమెంట్స్ ఎలా చూసుకోవాలనేది ఒక వీడియో అయితే అప్లోడ్ చేసా. దాంట్లో చాలా మంది అయితే మాకు ఇంకా పేమెంట్ పడలేదని చెప్తున్నారు. పేమెంట్ అయితే అన్నీ అయితే పడ్డాయి. ఒకసారి చెక్ చేసుకోండి ఆ యాప్లో ఏ విధంగా యూజ్ చేయాలో. కింద కింద మీకు డిస్క్రిప్షన్ లింక్ ఇస్తా, పైన హై కార్డ్స్ కూడా ఆ లింక్ అయితే ప్రొవైడ్ చేస్తా, ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే, ఈ ప్రాసెస్ గురించి అయితే తెలుసుకుందాం. నేను ఎగ్జాంపుల్గా రంగారెడ్డి డ్యూటీకి అయితే రావడం జరిగింది. రంగారెడ్డి డ్యూటీలో వచ్చినప్పుడు వెంకీరియాల అనే గ్రామ పంచాయతీలో ఒక వ్యక్తికి అయితే పేమెంట్ పడలేదు. ఆయన నాకు డోర్ విజిట్లో అయితే చెప్పడం జరిగింది. ఏందని ఆయన పనిచేసిన మస్టర్ సర్టిఫై చేసుకుంటే ఇక్కడ పేమెంట్ చేసే సమయంలో మండల ఆఫీస్లో ఉండే కంప్యూటర్ ఆపరేటర్ ఏం చేసిందంటే ఏపీబిఎస్ అని రాసిండు. ఏపీబిఎస్ అంటే ఆధార్ సీడింగ్. ఒకవేళ ఆ ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్కి లింక్ అవ్వకపోతే ఆ అకౌంట్ అయితే ప్రాబ్లం ఉండడం వల్ల ఈ అకౌంట్కి అయితే అమౌంట్ అయితే పడవు. ఇట్లాంటి సమయంలో ఏం చేయాలంటే మీ బ్యాంక్ అకౌంట్ జిరాక్స్, అదేవిధంగా ఆధార్ కార్డ్ జిరాక్స్, అదేవిధంగా మీ జాబ్ కార్డ్ జిరాక్స్ అనేది మీ గ్రామ పంచాయతీలో ఫీల్డ్ అసిస్టెంట్ లేదా పంచాయతీ సెక్రటరీకి లేదా మీ ఉపాధి హామీ పని చేపించే మేట్కి ఇచ్చి ఇదైతే ఆధార్ కార్డు అయితే బ్యాంక్లో అప్డేట్ చేయించుకోవాలి. ఫస్ట్ ఇచ్చిన అకౌంట్ అప్డేట్ అవ్వకపోతే ఖచ్చితంగా మళ్ళీ కొత్త అకౌంట్ ఓపెన్ చేసి మాత్రం అకౌంట్ జిరాక్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా చేసిన రోజు మాత్రమే మీకైతే అకౌంట్లో అమౌంట్ పడే అవకాశం అయితే ఉంటుంది. ఆ విధంగా చేసిన రోజు మాత్రమే మీకు పేమెంట్ అయితే పడే అవకాశం అయితే ఉంటుంది. లేదంటే మాత్రం ఎన్ని రోజులు అదే అకౌంట్ ఉన్నప్పుడు పనికి వెళ్ళినా ఆ అమౌంట్ అయితే మీకు రావు. మీకు ఇక్కడ మీరు పని చేసి మీరు నష్టపోయిన, మేము పని చేసిన కదా డబ్బులు ఎందుకు రాలేదనుకుంటే, మీరు పని చేసిన రోజు ఎంబీ రికార్డ్ చేసినా పని చేసే సమ్ పేమెంట్ చేసే సమయంలో మీ పని చేసిన పనిని తీసేసి మాత్రమే పేమెంట్ చేస్తారు. ఎందుకంటే మీరు చేసిన పనిని అట్లానే ఉంచితే మీరు నష్టపోతారన్న ఉద్దేశంతో మీరు చేసిన పనిని తీసేసి మాత్రం పేమెంట్ చేస్తారు. అంటే క్వాంటిటీ డిడక్షన్ చేసి మాత్రం పేమెంట్ చేస్తారు. మీరు పని చేసిన క్వాంటిటీని తగ్గిస్తారు ఎంబీల్లో. ఈ విధంగా చేయడం మాత్రం జరుగుతుంది. మీరు ఇలా అవ్వకుండా ఉండాలంటే ఒకసారి Aadhaar card xerox, bank account xerox అయితే ఇవ్వండి. ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఇంకెవరికైనా ఉంటే నా కింద ఇన్స్టా పేజ్ లింక్ కూడా ఇస్తాను. దాంట్లో కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి, ఖచ్చితంగా పర్సనల్గా అయితే రిప్లై ఇస్తాను. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. అదేవిధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియో షేర్ చేయండి. Thanks for watching our channel.